Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కోర్టులో చివరాఖరుగా కావ్యని అయితే బోనులోకి ప్రవేశపెడతారు. ఇక కావ్య కవిగారికి ఎప్పటికీ కూడా అనామిక లాంటి వాళ్ళు పక్కన ఉండకూడదు. ఎందుకంటే ఇక ఇప్పుడు కొంతకాలమే మోసపోయారు. అటువంటి వాళ్ళు భార్యగా ఉంటే జీవితాంతం మోసపోతూనే ఉండాలి. ఎటువంటి ప్రశాంతత లేకోకుండా ప్రతి క్షణం బాధపడుతూనే ఉండాలి. అటువంటి జీవితం కవిగారికి ఉండకూడదు. ఆయన చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి సంతోషంగా ఉండాలి your honour. అతిపెద్ద సాక్ష్యం ఏంటి అంటే, నిన్న నైట్ నేను అనామిక ఇంటికి వెళ్ళాను. అక్కడ అనామిక మాట్లాడిన ప్రతి మాటను తన నిజస్వరూపాన్ని నేను క్యాప్చర్ చేశాను అని చెప్పేసి అనామిక రెచ్చిపోతుంది కదా. నా తల్లిదండ్రులకు అప్పుంది, తీర్చటానికి కళ్యాణ్ని వలవేసి పెళ్లి చేసుకున్నాను, ఆ ఇంటిని మూడు ముక్కలు చేస్తాను, ఇలా ప్రతి మాటని కూడా వీడియో రికార్డ్ అవటంతో కోర్టులో ఉన్న వాళ్ళందరూ, జడ్జి గారు అందరూ అనామిక నిజస్వరూపాన్ని తెలుసుకుంటారు. ఇక వెంటనే your honour, ఇది ఈ క్లయింట్ యొక్క నిజస్వరూపం. ఇప్పటికైనా నిజ నిజాలు గమనించిన తర్వాత ఇక నా క్లయింట్కి ఎటువంటి న్యాయం చేస్తారో మీరే చేయండి. అంతేకాదు, తన జీవితంతో పాటు పెళ్లి కాని ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయటానికి ఈ అనామిక లాంటి వాళ్ళు ముందుకు అడుగులు వేసుకుంటూ వచ్చారు. ఇటువంటి వాళ్లకు ఏం శిక్ష ఇస్తారు? మీ నిర్ణయానికే వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసేసి ఇక లాయర్ గారు అంటూ ఉంటారు. అయితే మొత్తానికి కూడా మొత్తం చూసిన తర్వాత అనామిక లాంటి వాళ్ళకి తప్పకుండా జైలు శిక్ష పడవలసిందే అని చెప్పేసి జడ్జి గారు అనగానే అనామిక షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అనామిక, ఇదంతా నేను కావాలని చేయలేదు, నా భర్త ప్రేమను పొందటానికే చేశాను. కళ్యాణ్ నువ్వేనా చెప్పు, కావ్య నువ్వు అందరినీ ఇంట్లో బాగా అర్థం చేసుకుంటావు కదా, నువ్వేనా చెప్పు అని చెప్పేసేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇకప్పుడు చివరాఖరిలో కళ్యాణ్, నా కారణం చేత అలాంటి వాళ్ళు జైలుకు వెళ్ళాలని నేను ఎప్పటికీ అనుకోను your honour అని చెప్పేసి కళ్యాణ్ కూడా చెప్తూ ఉంటాడు. అయితే ఇక చివరాఖరుకు అనామిక లాంటి వాళ్ళకి జైలు శిక్ష పడకూడదు అని తన భర్త చెప్పారు. కానీ కళ్యాణ్కి విడాకులు కావాలని కోరుకుంటున్నారు. అనామిక ఇప్పటికి కూడా విడాకులు వద్దు అనే కోరుకుంటుంది. కాబట్టి చట్ట ప్రకారంగా ఇద్దరికీ విడాకులు ఇష్టమైతేనే ఇష్టం. ఇప్పుడు అనామికకు విడాకులు ఇష్టం లేదు అని చెప్తుంది. అంతలోనూ తన భార్యను తనతో పాటు తీసుకుని వెళ్ళటానికి కళ్యాణ్కి ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి కొంతకాలం అనామిక లాంటి వాళ్ళు తన పుట్టింటిలోనే ఉండాలి. ఇక 6 నెలలైన తర్వాత ఇద్దరిలోనూ ఏదైనా మార్పు వచ్చింది అని అంటే ఇద్దరూ కలవటానికి సన్నాహితులు అయితే సరే సరే, లేకపోతే అప్పటికి కూడా విడాకులే తీసుకోవాలనుకుంటే అప్పుడు కోర్టు మళ్ళీ జడ్జిమెంట్ ఇస్తుంది అని కోర్టు వారు చెప్తారు. అనామిక లాంటి వాళ్లకు శిక్ష పడకపోయినప్పటికీ కూడా కోర్టుకి రుసుము చెల్లించి మీడియా ముందు అందరి ముందు కూడా మరి తనలాంటి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్న అప్పు లాంటి వాళ్ళ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి. మీడియా ముందు అప్పుకి తన భర్తకు ఎటువంటి సంబంధం లేదు అని అనామిక ఒప్పుకోవాలి అని కోర్టు వారు అయితే చెప్తారు. అనుకున్నట్టుగానే అనామిక అప్పుకి క్షమాపణ చెప్పి తన భర్తకి అప్పుకి మధ్య కేవలం స్నేహబంధం తప్ప మరి ఎటువంటి బంధము అక్రమ సంబంధం లేదు అని తానే ఇదంతా చేశానని ఒప్పుకుంటుంది. ఇక ధాన్యలక్ష్మి వాళ్ళు కళ్యాణ్ని హక్ చేసుకుంటారు. ఇక వెంటనే కావ్యని కూడా హక్ చేసుకొని, అమ్మ కావ్య, నువ్వు నిరూపించిన సాక్ష్యం ద్వారానే ఈరోజు నా కొడుకు బయటపడ్డాడు అని చెప్పేసేసి సంతోషంతో ధాన్యలక్ష్మి అనామికను చూసి, ఛీ, ఇటువంటి దాన్న ఇంతకాలం నమ్మి కోడలుగా నెత్తిన పెట్టుకున్నాను, పదరా ఇక వెళ్దాం, ఈ దరిద్రం ఈ రోజుతోనే మనకు వదిలిపోయింది అని చెప్పేసేసి కోర్టులోని ఈ దరిద్రాన్ని వదిలించుకున్నాం అని చెప్పేసి అందరూ సంతోషంగా ఇంటికైతే వెళ్తారు. అలానే ఇక రుద్రాని అనామికాని చూస్తూ ముసలి కన్నీళ్లు కారుస్తూ, సారీ అనామిక, మనం ఈ రకంగా అవుతుందని అస్సలు ఊహించలేదు, కానీ ఏం చేస్తాం, సాక్ష్యాలు అంత బలంగా ఉన్నాయి అని అనగానే, ఏంటాంటీ సాక్ష్యాలు బలంగా ఉన్నాయని చెప్పేసేసి నా కన్నీళ్ళను తుడిచి సైలెంట్గా వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? నేను మీ కంటికి ఎలా కనిపిస్తున్నానో ఒక పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా? చూడండి ఆంటీ, ఇప్పుడు కోర్టు వాళ్ళు మాకైతే విడాకులు ఇవ్వలేదు, కానీ నెల తిరిగేసరికల్లా కళ్యాణ్ నన్ను మళ్ళీ ఆ ఇంటికి తీసుకొని వెళ్ళాలి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మీరు ఏ రకంగా బ్రెయిన్ వాష్ చేస్తారో నాకైతే తెలియదు. మళ్ళీ నేను దుగ్గిరాల వారి ఇంటికి కోడలిగా, కళ్యాణ్కి భార్యగా ఆ ఇంట్లో అడుగు పెట్టాలి. లేదు అని అనుకోండి, ఆ తర్వాత ఈరోజు నా జీవితం రోడ్డు మీద పడింది కదా, నీ జీవితం నీ కొడుకు జీవితం కూడా అచ్చం నాలాగే రోడ్డున పడుతుంది. నాకైనా తీసుకొని వెళ్ళటానికి నా పుట్టింటి వాళ్ళు ఉన్నారు, కానీ మీకు ఎవ్వరూ లేరు. మీ జీవితం ఇంకా రోడ్డున పడుతుంది, గుర్తు పెట్టుకోండి అని అనగానే, అనామిక ఏం మాట్లాడుతున్నావు అని రుద్రాని అనగానే, నిజాలు మాట్లాడుతున్నానంటే నాకు వాళ్ళిద్దరూ అసలు హోటల్కి వెళ్ళినట్టు ప్లాన్ చేసింది, ఇదంతా కూడా చేసి ఇదంతా కూడా పెద్ద ల్యాక్ చేసి కోర్టు దాకా పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళమని ఐడియా ఇచ్చిందే మీరు. అంతేకాదు, ఇక దుగ్గిరాల వారి పరువు పోయేటట్టు ఇంటికి దొంగ మాయను తీసుకొని వచ్చింది మీరు. ఇవన్నీ నాకు తెలుసు. కాబట్టి ఇవన్నీ వచ్చి ఇంట్లో వాళ్ళకు నేను నిజాలు చెప్పి నాలాగా మీ బతుకు రోడ్డు మీద పడుకోకుండా ఉండాలి అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మెల్లమెల్లగా ఒక్కొక్కరికి మాయ చేయటం మీకు అలవాటే కాబట్టి బ్రెయిన్ వాష్ చేసి నన్ను మళ్ళీ ఆ ఇంటికి తీసుకుని వెళ్ళేటట్టు చేయండి. లేదంటే మీరు కూడా రోడ్డున పడేటట్టు నేను చేస్తాను, వచ్చి నిజాలు చెప్తాను అని చెప్పేసి అనామిక పదమాం వెళ్దాం అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇదేంటి మమ్మీ, చివరాఖరకు అనామిక మన మీద పడుతుంది అని అనగానే, కానీ అది చేస్తుందిరా, తప్పకుండా చేస్తుంది. కాబట్టి ఏదో ఒకటి చేసి అనామికను మళ్ళీ మనమే ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పేసి ఇక వీళ్ళందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక అమ్మమ్మ గారు, తాతయ్య గారు అందరూ కూడా నువ్వు ఏమీ తప్పు చేయలేదురా మనవడా, నువ్వు ఎవరి దగ్గర తలదించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు ఎప్పటిలానే దుగ్గిరాల పౌరసత్వంతో ముందుకు అడుగులు వేస్తూనే ఉండాలి. తప్పు చేసిన వాళ్ళకు మాత్రమే శిక్ష పడుతుంది, అటువంటి వాళ్ళు మాత్రమే తలదించుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మమ్మ గారు, అమ్మ కావ్య, నువ్వు ఈ ఇంటి కోడలుగా ఏ రోజైతే అడుగు పెట్టావో ప్రతి నిమిషం కూడా ఇంటి పరువును కాపాడుకుంటూ ముందుకు వస్తున్నావు. నీలాంటి వాళ్ళు ఈ ఇంటి కోడలుగా రావటం మా దుగ్గిరాల వారి కుటుంబం చేసుకున్న అదృష్టం. ఎన్నో పూజలు, ఎన్నో మంచి పనులు చేయటం ద్వారా నీలాంటి ఒక అమ్మాయి మా ఇంటి కోడలయ్యింది అని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను అని చెప్పేసేసి అందరూ కళావతిని పొగుడుతూ ఉంటారు. చూడండి, ఇదంతా నా కుటుంబం అనుకుంటూ చేస్తున్నాను అంతే తప్ప ఇక దానిలో ఎటువంటిది ఏమీ లేదు అని చెప్పేసేసి ఇక ఎవరికి వాళ్ళు హ్యాపీగా, సంతోషంగా, రిలాక్సేషన్గా ఉంటారు. ఇక కళావతి తన పని తాను చేసుకుంటూ ఉంటే రాజ్కి కళావతి మీద అమితమైన ప్రేమ పుట్టుకు వస్తుంది. తన తండ్రి విషయంలో, తన తమ్ముడి విషయంలో, ఇంటిలో ప్రతిదీ కూడా పాజిటివ్ వైబ్స్ తోటి అందరినీ కాపాడుకుంటూ రావటంతో అమాంతం కళావతిని చూసి హక్ చేసుకుంటూ గాల్లో ఎగరేసి తిరిగేసేస్తూ ఉంటూ I love you Kalavathi, I love you అని చెప్పేసేసి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటే, ఏవండి మీకే ఏమైందండి అని చెప్పేసి అనగానే, అబ్బో ఇదంతా కూడా నిజంగానే చేసేసానా, ఇంకా నేను డ్రీమ్లోనే ఉన్నాను అనుకున్నాను, నేను ఇదంతా కూడా నిజంగానే ఎత్తి తిప్పేశానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఏమైందండి గాల్లో ఇప్పుడే I love you అని అరిచారు, మళ్ళీ ఈ లోపలే సైలెంట్ అయిపోయారు అని అనగానే, ఆ సైలెంట్కి సమాధానం ఏంటో మాకు తెలుసు, రేపొద్దున దాకా వెయిట్ చేయండి అని అనగానే, అమ్మమ్మ గారు అని అనగానే అవునవును అని చెప్పేసి అపర్ణాదేవి కూడా వస్తుంది. రేపు సాయంత్రం, రేపు ఉదయం దాకా ఎందుకమ్మా, ఇదిగోండి మీ హనీమూన్ టికెట్స్, రేపు మార్నింగ్ బయలుదేరుతున్నారు అని చెప్పేసి వాళ్ళకైతే హనీమూన్ టికెట్స్ బుక్ చేసి చేతిలో పెట్టడంతో కావ్యరాజులు ఒకరిని ఒకరు చూస్తూ సిగ్గుపడిపోతూ ఉంటే, ఈ సిగ్గు రేపటి దాకా ఉంచుకో అని చెప్పేసి కళావతికి అందరూ కూడా మాట్లాడుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక వీళ్ళిద్దరూ కూడా అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసేసి హ్యాపీగా హనీమూన్కి అయితే బయలుదేరుతారు. వెళ్లే ముందు కళ్యాణ్కి అవన్నీ మర్చిపో, హ్యాపీగా ఉండు అని చెప్పేసేసి చెప్పంగానే అలాగే అలాగే అన్నయ్య, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను అన్నయ్య అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే ఇక కళ్యాణ్ అప్పుతో మాట్లాడతాడు. అప్పు ఫస్ట్ ఏమో ఫోన్ని లిఫ్ట్ చేయకపోయినప్పటికీ కూడా ఇక 100 సార్లు ఫోన్ చేయడంతో చివరాఖరకు ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. అప్పు, మనిద్దరం మాట్లాడుకోకపోతే నిందలు నిజమవుతాయి, కానీ నువ్వు కడిగిన ముత్యంవి అప్పు, నీ మీద ఏ నిందలు లేవు. ఎవరైతే నీకు నిందలు వేశారో వాళ్ళే నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరారు, ఇంకా ఏంటప్పు అని అనగానే, అరే బై, ఇలా మనం టైం వేస్ట్ చేయకూడదు. ఎప్పుడైనా ఓడిపోయినప్పుడే విజయం యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. అంతేకాదు, మనం బాధపడుతున్నప్పుడు, మన మనసు కకలావికలమైనప్పుడు, మనం ఏది చేయలేనప్పుడే మనం అడుగులు ఎలా స్ట్రాంగ్గా వేయగలుగుతూ ఉంటాం. పడిన తర్వాత ఇంకా గొప్పగా ముందుకు అడుగులు వేస్తాం. కాబట్టి నువ్వు బిజినెస్లు చేయకపోవచ్చు, కానీ నీకంటూ కవిత్వాల టాలెంట్ ఉంది. నీ కవిత్వాలను ఎక్కడ నువ్వు ప్రచురించాలి అన్నా కొత్త కొత్తగా ఆలోచించి స్టోరీస్ రాయమని చెప్పారు. కాబట్టి నువ్వు కవిత్వాలతో పాటు స్టోరీస్ మీద కూడా ఫోకస్ చేయి. ఇక నువ్వు ఊహించని రేంజ్కు వెళ్ళబోతావు, అందరి చేత కూడా నువ్వు గొప్పగా సర్టిఫికేట్ పొందుతావు అని చెప్పేసేసి అప్పు అయితే ఎంతగానో మోటివేషన్ చేస్తుంది. ఇక ఆ మోటివేషన్స్తో అవునప్పు, నేను నన్ను ప్రేమించి నిజంగా నా సంతోషం కోరిన ప్రేమించిన అమ్మాయి అప్పు నా పక్కనే ఉంది. కానీ నా వెనకాతల ఆస్తిని చూసి ప్రేమించిన అమ్మాయి అనామిక. నేను ఆ అమ్మాయి ప్రేమకు దగ్గరయ్యాను, కానీ నన్ను కంటికి రెప్పలా చూసుకున్న అప్పు ప్రేమకు మాత్రం నేను దగ్గర అవ్వలేకపోయాను. కాబట్టి అసలు ప్రేమంటే ఏంటి, నిజంగా ప్రేమించిన వాళ్ళ గుణగుణాలు ఎలా ఉంటాయి అన్న విషయంలో నీ ప్రేమను మనసులో పెట్టుకొని, నీ ప్రేమను ఎగ్జాంపుల్గా తీసుకొని ఒక మంచి లవ్ స్టోరీని రాస్తాను అప్పు, ఒక మంచి లవ్ స్టోరీని రాస్తాను అని చెప్పేసేసి ఇక మన కళ్యాణ్ అయితే గదిలోకి వెళ్ళిపోయి ఒకటే స్టోరీస్ రాసుకుంటూ ఉంటే కళ్యాణ్ ఇంకా బాధపడుతూ భోజనం తినడానికి కూడా రాలేదని చెప్పేసేసి వాళ్ళ అమ్మ లోపలికైతే వెళ్తుంది. అదేంటమ్మా ఇక్కడికి తీసుకుని వచ్చావు, హ్యాపీగా అందరితో కాటే కలిపి లంచ్ చేస్తాను కదా, ఇలా గదిలో ఒంటరిగా చేయటం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఏంటి నేను బాధపడుతూ కవిత్వాలు రాసుకుంటున్నా అనుకుంటున్నావా? లేదమ్మా, ఈ మధ్య లవ్ స్టోరీస్ బాగా పాపులర్ అవుతున్నాయి, ఒక స్టోరీకి బాగా లైన్ ముందుకు వెళ్తుంది. దాని ద్వారా రేపొద్దున్నే ఒకరు నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు, వాళ్ళకు వెళ్ళి చదివి వినిపించాలి, ఆ తర్వాత ముందుకు వెళ్తాను అని అనగానే, ఇంతలా నువ్వు మారుతావని అస్సలు అనుకోలేదురా అని అనగానే, ఫ్రెండ్స్ ఉంటారు కదమ్మా, నా ఫ్రెండ్స్ మోటివేషన్ చేశారు, అందుట్లో అప్పు నెంబర్ 1 అని చెప్పేసేసి ఇక అందరితో పాటే లంచ్ చేసి ఇక కళ్యాణ్ అయితే ఉదయాన్నే చక్కగా రెడీ అయ్యి వాటి మొత్తాన్ని స్టోరీని కొంతమంది దగ్గరికైతే తీసుకొని వెళ్తారు. వావ్ సూపర్ అమ్మా, నీ లవ్ స్టోరీ రాసిన విధానం అయితే ఆ పెయిన్ ఆ లవ్ అంతా కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, సూపర్, తప్పకుండా దీన్ని నేను ముందుకు సన్నాహాలు నడిపిస్తాను, కంగ్రాచులేషన్స్, నువ్వు చాలా ముందుకు వెళ్తావు లైఫ్లో అని చెప్పేసేసి ఇక వాళ్ళు అంటూ ఉంటే కవిత్వాలు కూడా ఇచ్చి వాటిని కూడా ప్రచురించాలి అనటంతో ఓకే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ రకంగా కళ్యాణ్ కవిత్వాలతో పాటు లవ్ స్టోరీ కూడా రాయటంతో జనాలందరిలోనూ కూడా ఈ లవ్ స్టోరీ కథ అయితే బాగా ముందుకు వెళ్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ రచయిత ఎవరు అని అనుకుంటూ ఉంటే దుగ్గిరాల వారి కళ్యాణ్ అనే ఒక పేరు అయితే వచ్చేస్తుంది. ఇక కళ్యాణ్కి ఫ్రెండ్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పేసేసి గొప్పగా కంగ్రాచులేషన్స్ అయితే చెప్తూ ఉంటారు. అయితే ఇక దీని గురించి మరిన్ని క్వశ్చన్స్ అడగటానికి సక్సెస్ మీటింగ్, దీన్ని ఒక సినిమా లవ్ స్టోరీగా తీసుకోవచ్చు, ఇటువంటివంటి కూడా ఒక మీటింగ్ జరగటంతో సక్సెస్ మీటింగ్ ఒకటి పెట్టుకుందామని అనుకుంటూ ఉంటే కళ్యాణ్ ఆ సక్సెస్ మీట్కి మా అన్నయ్య వాళ్ళు 2 డేస్ తర్వాత వస్తారు, తప్పకుండా ఆ రోజు సక్సెస్ మీట్ పెట్టుకుందాం అని అనగానే అవునా సార్, ఓకే సార్ అని చెప్పేసేసి వాళ్ళైతే అవుతారు. ఇక అపర్ణాదేవి కూడా అలాగే లేరా, వాళ్ళు 2 రోజులు వచ్చేస్తారు, ఆ తర్వాతే సక్సెస్ మీట్ పెట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసేసి వీళ్ళు హనీమూన్కి వెళ్తారు కదా. ఇక హనీమూన్లో వీళ్ళకి హనీమూన్ సూట్ బుక్ చేయడంతో ఎట్టకేలకు ఇన్ని రోజుల తర్వాత రాజ్ తన మనసులోని ప్రేమను బయట పెట్టడంతో కావ్యరాజుల వాళ్ళు ఒకటి అవుతారు. ఇన్నాళ్లకు వాళ్లకు ఫస్ట్ నైట్ అయితే జరుగుతుంది. ఇద్దరు కూడా హ్యాపీగా కొనసాగుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా రుద్రాని ఇక అనామిక ఘోర తట్టుకోలేక ఇక కావాలని చెప్పేసేసి ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఏంటి కళ్యాణ్కి మంచి పేరు వస్తుంది, ఇటువంటి టైంలో 2 డేస్ అయిన తర్వాత మా అన్నయ్య రావాలి, మా వదిన రావాలి, అప్పుడే సక్సెస్ మీట్కి వస్తానంటాడేంటి, నువ్వు నేను కాబట్టి ఊరుకున్నాం, అదే భార్య పక్కన ఉంది అనుకో, అనామికనే కాదు అనామిక ప్లేస్లో ఏ భార్య ఉన్నా కూడా నా భర్తకు మంచి యొక్క సక్సెస్ వస్తే అన్నయ్య రావాలి వదిన రావాలి మీటింగ్కి అని ఇలా ఆగిపోయి తన ఫ్యూచర్కి తానే బ్రేకులు వేసుకుంటున్నాడు అని ఏ భార్య అయినా గొడవ పడుతుంది. ముందు కళ్యాణ్ మారాలి, అన్నయ్యకి వదినకి ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు, ఇప్పటికైనా మారితే తన లైఫ్ ఎక్కడికో వెళ్తుంది. మా వదిన కూడా చూసావా, మంచి నిర్ణయమే తీసుకున్నావురా, 2 రోజులు ఆగు అనింది కానీ ఏరా వెళ్ళొచ్చు కదరా అని అనలేదు అని చెప్పేసి రుద్రాని ధాన్యలక్ష్మికి పుల్లలు వేసి ధాన్యలక్ష్మి మనసును ఇంకా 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 కలిచివేసేటట్టు చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి ఒంటరిగా ఆలోచిస్తూ ఉండగా ప్రకాశం అయితే అక్కడికి వస్తాడు. ఏంటి ఆ శూర్పణక్క వచ్చి నీకు చాలానే మందు పెట్టినట్టు ఉందే అని అనగానే, ఏంటండి ఎవరూ నా దగ్గరికి రాలేదు అని అనగానే, ఈ ఇంట్లో ఎంతమంది శూర్పణక్కలు లేరు, ఒక్కగానొక శూర్పణక్క, అది కూడా నా చెల్లెలు రుద్రాని అని చెప్పేసి ప్రకాశం అంటూ ఉంటాడు. ఏమే ఆ శూర్పణఖ చెప్పింది అనుకో, నీలాంటి వాళ్ళ మాటలు నేను నమ్మను అని చెవులు ముక్కులు కోసి చేతిలో పెట్టుకోకుండా అలాంటి వాళ్ళకు ఛాన్స్ ఇస్తున్నావు. ఇదిగో మంచి ఎవ్వరికీ ఎక్కదు, చెడు ఈజీగా ఎక్కుతుందన్న అర్థానికి నువ్వేనే అద్దం. ఆ అనామికను నెత్తిన పెట్టుకున్నావు, ఇప్పుడు ఈ రుద్రాణి మాటలు వింటున్నావు. నా కొడుకు జైల్లో ఉన్నప్పుడు ఇక తమ్ముడు కోసం అన్నే తన మీద గుడ్లు టమాటాలు కొట్టించుకొని నా కొడుకుని కాపాడాడు. నా కొడుకుకి ఎటువంటి సాక్ష్యము లేను అనుకున్నప్పుడు కళావతి వెళ్ళి సాక్ష్యాన్ని సంపాదించి నా కొడుకు ఈరోజు సంతోషంగా ఉండేటట్టు చేసింది. అటువంటిది వాడు ఏదో తప్పు చేసినట్టుగా ఆ రుద్రానే చెప్తూ ఉంటే నువ్వు నమ్మేస్తావా? అయినా గుర్తుపెట్టుకో, ఈరోజు నా కొడుకు ఒక లవ్ స్టోరీని అంతగా బాగా రాశాడు అంటే కేవలం వాడికి ప్రేమ ఒక్క విలువ, ఆ ప్రేమ ఒక్క విలువ మాత్రమే కాదు, మా అన్నయ్య వదిన వచ్చిన తర్వాత 2 డేస్ తర్వాతే సక్సెస్ మీటింగ్కి వస్తాను అని అంటే తన అన్న మీద, తన వదిన మీద, అన్నాదమ్ముళ్ళ బంధం మీద తను ఎంత వాల్యూ ఇస్తున్నాడు అన్నది పాటు ఇక దుగ్గిరాల వారి కుటుంబంలో బంధాలు బంధుత్వాలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయని మరింతగా బయట వాళ్లకు తెలుస్తుంది. ఈ 2 రోజుల్లో వాడు ఇంకా ఇంకా వైరల్ అవుతూ ఉంటాడు. అలా ఆలోచించుకోకుండా నువ్వు వేరే దారిలో ఆలోచించొద్దు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నా కొడుకు జీవితం తిన్నగా ఆనందంగా పూలబాటలో వెళ్తుంది. దయచేసి నీ యొక్క అనుమానాలు ఆ రుద్రాని యొక్క మాటలు విని వాడి దారిలో ముళ్ళు వేసి వాడిని బ్రేక్ చేసే మాత్రం చెయ్యొద్దు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఇక మంచి లవ్ స్టోరీ కదా అని చెప్పేసి వాళ్ళు చదువుతూ ఉంటే ఇంతకీ రచయిత్రి ఎవరు అని అనుకుంటూ ఉండగా దుగ్గిరాల వారి కళ్యాణ్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా హనీమూన్లో ఉన్న ఈ జంట కూడా షాక్ అయిపోతారు. ఈ జంట కూడా షాక్ అయిపోవటంతో కళ్యాణ్కి ఫోన్ చేసి సూపర్ రా నువ్వు అని చెప్పేసేసి విష్ చేస్తూ ఉంటారు. ఈ రోజే మేము బయలుదేరుతున్నాం, రేపు నీ సక్సెస్ మీటింగ్కి వస్తాం అని చెప్పేసేసి అందరూ సంతోషంగా ఉంటారు. మరో పక్క అనామిక కూడా ఆ సక్సెస్ మీట్కి అయితే రాబోతుంది. మరి అనామిక అక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి నిప్పు రాజైపోతుంది. ఇక ప్రేమతో ఇంతకాలం రూఢగా ప్రవర్తించింది కదా, అనామిక సాధు జంతువు అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాలి. ఇప్పుడు పరిస్థితి నడి రోడ్డు మీద పడినట్టు అయిపోయింది. అదే దుగ్గిరాల వారి ఇంట్లో ఉంటే ఆనందంగా సంతోషంగా మెల్లమెల్లగా డబ్బు సంపాదించుకోవచ్చు, ముందు వాళ్ళందరి మధ్య నమ్మకాన్ని సంపాదించుకోవాలి అని చెప్పేసేసి ప్రేమగా కూల్గా మాట్లాడుతూ ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి సన్నాహాలు వేస్తూ ఉంటుంది అనామిక. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Welcome to our channel. Latest episode.